శంభాజీ మహారాజుకు చిత్ర నివాళి. ఒకే చిత్రంలో శంభాజీ చరిత్రలో ప్రధాన ఘట్టాలు. కళారత్న అవార్డు గ్రహీత చింతలపల్లె కోటేష్. నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు, రాష్ట్ర ప్రభుత్వ కళారత్న అవార్డు గ్రహీత చింతలపల్లె కోటేష్ ధర్మవీరుడు శంభాజీ మహారాజ్ వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఒకే చిత్రంలో వేశారు. ఏ త్రీ డ్రాయింగ్ చార్టుపై వాటర్ కలర్ పెయింటింగ్స్తో తొమ్మిది గంటల సమయంలో వేసి చిత్ర నివాళులు అర్పించారు. ఈ చిత్రంలో శంభాజీ బాల్యం నుండి మరణం వరకు చూపించారు. మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్. పంతొమ్మిది వందల అరవై ఐదు మే పద్నాలుగున జన్మించిన శంభాజీ మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతిగా పదహారు వందల ఎనభై ఒకటి నుండి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు పాలించాడు. పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున ఇస్లాం స్వీకరించడానికి నిరాకరించిన శంభాజీ మహారాజును ఔరంగజేబు చంపాడు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ,
శంభాజీ మహారాజు వర్ధంతిని పురస్కరించుకొని వారి జీవిత చరిత్రలోని ముఖ్యమైన ప్రధాన ఘట్టాలు చిత్రంలో వేశాను. ఈ చిత్రంలో శంభాజీ మహారాజు బాల్యం నుండి మరణం దాకా ఈ చిత్రంలో చూపించాను. ఈ చిత్రాన్ని వాటర్ కలర్స్లో వేశాను. ఈ చిత్రం వేయడానికి తొమ్మిది గంటల సమయం పట్టింది. ఔరంగజేబు మహాక్రూరుడు, మనిషి రూపంలో రాక్షసుడు, దుర్మార్గుడు. తన తండ్రి షాజహాన్ను జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టి ఆయన చావుకు కారణమయ్యాడు. అలాగే తన సోదరులను, తోబుట్టులను కూడా హత్య చేయించాడు. ఛత్రపతి శివాజీ మహారాజు మరణం తర్వాత మరాఠా దేశాన్ని, మరాఠా రాజ్యాన్ని ఈజీగా జయించుకోవచ్చని అనుకున్నాడు. కానీ సింహం కడుపున సింహం పుట్టినట్లు శంభాజీ మహారాజు రాజయ్యాడు. శంభాజీ మహారాజు తొమ్మిది సంవత్సరాల్లో నూట ఇరవై నూట ఇరవై యుద్ధాలు చేసి తన పరాక్రమం చూపించాడు. ఔరంగజేబుకు కంటికి కునుకు లేకుండా చేశాడు. ఎంతో పన్నాగం పెట్టి ఆయన బంధించి, కుట్రతో బంధించి నానా హింసలు పెట్టాడు. అతన్ని ఇస్లాం మతంలో మారమని, ఇస్లాం మతంలో మారితే నిన్ను వదిలేస్తానని చెప్పాడు. నువ్వు ఎన్ని హింసలు పెట్టినా నేను మతంలో మారను అంటూ చెప్పాడు. అతన్ని నలభై రోజుల పాటు చిత్రహింసలు పెట్టి దేహంలో రోజొక శరీర భాగంలో ఒక్కొక్క దేహంలో కోసి కోసి హింసించాడు. కానీ సింహం సింహమే. సింహాన్ని బంధించి హింసించినా దాని శౌర్యం తగ్గదు, దాని గర్జన తగ్గదు. ఒకసారి కళ్ళు పీకించాడు. మళ్ళా కళ్ళల్లో ఇనుప చువ్వలు, ఎర్రని మండే ఇనుప చువ్వలు గుచ్చినాడు. నాలుక కోసినాడు, నాలుక కోయించాడు.
నాలుక కోయించిన తర్వాత మళ్ళా పళ్ళు పీకి చర్మం ఒలిసి నానాక చిత్రహింసలు, అసలు చెప్పుకోవడానికే మాటలు రావడం లేనంత చిత్రహింసలు పెట్టాడు. తోలు ఒల్చడం అంటే ఒక మనిషిని ఒల్చడం అంటే ఇంత ఘోరంగా ఘోరాది ఘోరంగా చేశాడు. అనుకుంటేనే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అలాంటి మా అతను అతను మాత్రము బెదర్లే చెదరలే. జై జగదంబ హరహర మహాదేవ్ అంటూ అసులు బాపాడు. మహాక్రూరుడైన ఔరంగజేబు అనుకుంటేనే అసహ్యమిస్తుంది. అంత నీచమైన పరిపాలన సాగించాడు అతను. తన తండ్రి శివాజీ మాదిరి మాదిరిగానే అన్ని మతాలను గౌరవించినాడు. ఆయన ముస్లింకి వ్యతిరేకి కాదు. శంభాజీ మహారాజు కూడా అంతే. ఆయన క్రమశిక్షణ, ఆయన పరిపాలన అన్నీ చక్కగా చేశాడు. హిందూ స్వర ఆ తండ్రి హిందూ స్వరాజ్యాన్ని స్థాపించిన తర్వాత దాన్ని రక్షించుకుంటూ వచ్చాడు. అటువంటి గొప్ప వీరుడు, మహావీరుడు శంభాజీ మహారాజుకు ఈ విధంగా చిత్ర నివాళులు అర్పించాను. నేను వేసిన ఈ చిత్రంలో ఔరంగజేబుని ఒక రాక్ష రాక్షసునిగా, శంభాజీని ఒక సింహంగా పోలినట్లు, సింహ గర్జన చేస్తున్నట్లు వేశాను. అలాగే బాల్యంలో శివాజీ దగ్గర ఉన్నట్లు, అలాగే శివా శివ శంభాజీ మహారాజు జన్మించిన తర్వాత రెండు సంవత్సరాలు ఆమె తల్లి బతికి చనిపోయింది. రెండు సంవత్సరాలకి అతనికి తల్లి లేదు. వాళ్ళ నానమ్మ జీజా జీజాబాయితో సంరక్షణలో ఉన్నాడు. తర్వాత పట్టాభిషేకం చేసుకున్నాడు. తర్వాత వచ్చేసి సింహంతో పోరాడినట్లు, అతని దైవాన్ని అంటే శివుణ్ణి జగదంబని పూజిస్తున్నట్లు, శత్రువును చీల్చి చెండాడుతున్నట్లు ఈ చిత్రం చూపించాను. అలాగే ఆయన చిత్రహింసలు పెట్టినవన్నీ చిత్రంలో కన్నులు కన్ను కట్టినట్లుగా చూపించాను. జై శంభాజీ మహారాజ్. ప్రతి భారతీయుడు ఈయన గురించి చరిత్ర తెలుసుకోవాలి.